హాయ్, ఈరోజు మనము ముందు ఒక కొబ్బరికాయని పగలగొడదాం. ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఈ కొబ్బరికాయని కొట్టి ఏం చేద్దాము చెప్పుకుందాం. ఓకే, మాకున్న సమస్య అపార్ట్మెంట్లు. ఈ అపార్ట్మెంట్లలో అది ఎన్ని లక్షలు పెట్టినా ఎన్ని కోట్లు పెట్టినా కొబ్బరికాయ కొట్టడం మాత్రం సమస్య. ఎక్కడా కొట్టలేము. కొడితే ఏ టైల్ పగిలిపోతుందో, ముక్కలైపోతుందో. కొబ్బరికాయను కొట్టాలంటే మెట్లు దిగి వెళ్ళి కిందకి వెళ్ళి ఆ ఓపెన్ ప్లేస్లో ఎక్కడో కొట్టుకున్న రావడమా, లేదంటే ఇదిగో ఇలా ఏదైనా తంటాలు పడటం చాలా ఇబ్బంది. చూద్దాం. కొబ్బరికాయని పగలగొట్టాం మొత్తానికి. ఇదిగో ఈ రెండు చిప్పలని ఇప్పుడు మనము కొబ్బరి పాలు తయారు చేద్దాం. ఓకే, ఈ కొబ్బరిని మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఈ కొబ్బరి పాలు తీయడానికి ముందుగా మనము ఒక పాత్రని రెడీ చేసుకొని ఆ కొబ్బరి పాలను వడకట్టడానికి వడకట్టే గుడ్డని రెడీ చేసి పెట్టుకున్నాం. కొబ్బరి ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలతోటి మనము పాలని తీద్దాం. మిక్సీలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆ కొబ్బరి ముక్కలు వేస్తా ఉన్నాం. ఇలా ఇలా వస్తుంది. ఇంకా కొంచెం కొద్దిగా నీళ్లు యాడ్ చేద్దాం మరలా ఈసారి. ఇప్పుడు మరలా ఇంకొకసారి వేద్దాం. ఇప్పుడు చూసారా ఇందాటికి ఇప్పటికి ఇప్పుడు ఆ కొబ్బరి ముక్కల్లో నుంచి కొంచెం పాలు బయటకు వచ్చాయి అన్నమాట, తెల్లగా. చూసారా మనకి ఎలా కనిపిస్తా ఉందో. ఇప్పుడు దీన్ని గుడ్డలో వేసి బాగా గట్టిగా పిండుకుందాం పాలని. ఇది మరలా మిగిలిన కొబ్బరి ముక్కలతోటి కూడా అలాగే చేద్దాం. అలా పిండితే కొబ్బరి పాలు మనకి చూసు చూ చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా మిక్సీలో వేసి అలా గుడ్డలో వేసి మనం పిండితే మనకి కొబ్బరి పాలు వస్తున్నాయి. కొంచెం కొబ్బరి పాలు ఈ దీనికి యాడ్ చేసి నీళ్ల బదులుగా మళ్ళా చేద్దాం. మనకి అద్భుతమైన కొబ్బరి పాలు అందుబాటులోకి వచ్చేసాయి.
మరలా మొత్తం వేసేసాము. ఇప్పుడు గట్టిగా వాటిని మనము పిండుకుందాం. బాగా వస్తున్నాయి కదా పాలు, కొబ్బరి పాలు. చాలామందికి కొత్తగా ఉంటుంది, ఇంకా చాలామందికి ఇది అలవాటైపోయే ఉంటుంది కొబ్బరి పాలు ఎలాగా అనేది. సో ఇప్పుడు మనకి తయారైన కొబ్బరి పాలు ఇవి చూసారా ఎలా ఉన్నాయో? అచ్చం కొబ్బరి పాలులాగే ఉన్నాయిగా, అచ్చం పాలులాగే ఉన్నాయిగా. పాలు కాదు, కొబ్బరి పాలు తేడా. ఒక ఒక చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఇవి. అబ్బా, ఇదిగో ఇవి మన కొబ్బరి పాలు. వీటితోటి మనము ఏం చేద్దాం? పెరుగన్నం. కొబ్బరి పాలతో కొబ్బరి పెరుగు చేసి కొబ్బరి పెరుగన్నం చేసుకొని తిందాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందో పూర్తయిన తర్వాత మీకు చూపిస్తా. ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే, ఇది డిసెంబర్ నెల, బాగా వింటర్ సీజన్ కదా. సూర్యరశ్మి, సూర్యభగవానుడు మనకి తన కోపం తగ్గి ప్రశాంతంగా కనిపిస్తాడు, వెచ్చదనం తక్కువ ఉంటుంది. అందుకోసము ఇది ఎండాకాలం కాదు కాబట్టి, టెంపరేచర్ లోస్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా దించేస్తున్నాం. మామూలుగా అయితే అసలు అవసరం లేదు, వింటర్లో కూడా అవసరం లేదు, కానీ ట్రై. ఇప్పుడు ఈ కొబ్బరి పాలల్లో కొద్దిగా కొద్దిగా మజ్జిగ యాడ్ చేసేసాం. అంటే ఫస్ట్ టైం కదా, కొద్దిగా మజ్జిగ యాడ్ చేసి ఇదిగో రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసేసాం. ఇదంతా కొబ్బరి పాలు కాస్త పెరుగుగా మారేదానికి మనం చేస్తున్న ఆ కొబ్బరి పాలకి హెల్ప్ అన్నమాట. ఇవి పెరుగు అయిపోతుంది. మనం రెండు పచ్చిమిరపకాయలు వేసాం దాంట్లో. ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా మజ్జిగ వేసాము, అవి వేయకుండా కూడా వస్తుంది. ఇప్పుడు ఆ కొబ్బరి పాలల్లో పచ్చిమిరపకాయలు వేసి పెరుగు కోసం రెడీ చేసి పెట్టాం కదా, దీన్ని చల్లటి వాతావరణంలో ఉండకుండా కొంచెం వెచ్చదనాన్ని కల్పించే దానికోసంగా మనం ఒక పాత్ర, ఒక స్టీల్ గిన్నెలో తీసుకొని ఆ స్టీల్ గిన్నెలో ఈ కొబ్బరి పాలని పెట్టేసి పైన ఒక మూతని ఇలా పెట్టేసేద్దాం. సో ఇవి రేపు ఉదయం దాకా దీన్ని మనం కదిలిచ్చే పని లేదు. రేపు ఉదయం తోడుకొని పెరుగై ఉంటుంది, చూద్దాం.
ఇప్పుడు దాకా మనము కొబ్బరి పాలతో పెరుగు, కొబ్బరి పెరుగు ఎలా చేసుకోవాలని చూస్తూ ఉన్నాం. ఆ పెరుగు అన్నం ఇప్పుడు కొబ్బరి పాలతో పెరుగుని చేసుకొని ఆ పెరుగుతోటి అన్నం, ఈ మొత్తం ప్రాసెస్లో ఇప్పుడు మనం ఏం చేసాము, కొబ్బరి పాలను తయారు చేసాము. ఆ పాలల్లో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాము కదా, ఇందాక మనం చూసింది అదే కదా, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ పాలని కాస్త అన్నంలో కలుపుదాం. ఇది మనకి రేపు ఉదయానికల్లా పెరుగన్నం అయి కూర్చుంటుంది. తినేద్దాం, భలే ఉంటుంది. ఎంత టేస్ట్ అంటే తీయ తీయగా ఉంటుంది అనమాట, భలే ఉంటుందిలే నిజంగానే. సరే, ఇప్పుడు ఈ అన్నం ఇదేమి తెల్లన్నం కాదు, చూశారుగా, బ్రౌన్ రైస్. కొంచెం ఆరోగ్యం కూడా అప్పుడప్పుడు మాట్లాడుకోవాలి కదా, అందుకోసం మా ఇంట్లో మా పిల్లలంతా బ్రౌన్ రైస్లే. ఇంకేం చేస్తాం, తినాలి కదా, అందుకే తింటున్నా. సరే, ఇప్పుడు ఈ బ్రౌన్ రైస్లో మనము కొబ్బరి పాలు పోద్దాం. ఈ కొబ్బరి పాలు పోసే ముందు, ఇది ఫస్ట్ డే కదా మీకు చూపించడానికి నేను ప్లానింగ్ చేస్తుంది, కొద్దిగా మామూలు మజ్జిగని కొద్దిగా యాడ్ చేద్దాం. కొద్దిగా, ప్రతిసారి అవసరం లేదు, ఫస్ట్ టైం అనమాట. ఓకే, ఇప్పుడు ఈ కొబ్బరి పాలను పోస్తున్నాం, పోసేస్తున్నాం. చూస్తున్నారా, కొబ్బరి పాలు అన్నంలో కలిపేసాం. ఇప్పుడు అదిగో ఇందాక మనం పచ్చిమిరపకాయలు వేసామే, అవి ఇప్పుడు తీసాం, పోసే ముందు పక్కన పెట్టున్నాం. ఇప్పుడు వాటిని మళ్ళా యాడ్ చేసేసాం. ఇంకేంటి, రేపు ఉదయానికి కొబ్బరి పాలతో చేసిన పెరుగు, ఆ పెరుగుతోటి చేసిన అన్నం, కొబ్బరి పాల పెరుగు అన్నం, ఇంకా ఏమైనా ఉంటే అదంతా కూడా కలుపుకుందాం ఈ వాక్యానికి. కొబ్బరి పెరుగు అన్నం అండి సింపుల్గా, సరేనా? తిందామా రేపు ఉదయం వచ్చేయండి మా ఇంటికి. మరి కొంచెం ఉంది కదా, కొంచెం ఇబ్బందే అవుద్ది, సర్లే చూద్దాం. కొబ్బరి పాల పెరుగు అన్నం. బాయ్ బాయ్, రేపు ఉదయానికి తయారవుద్ది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇదిగో <laughs> ఈరోజు పెరుగన్నం సూపర్గా తయారైపోయింది. ఆ భలే ఉంది, ఎంత బాగుందంటే ఇది తీయగా ఉంటుంది. అవును, ఎంత తీయగా ఉంటుందో.
భలే ఉందబ్బా. తినేదా? పర్మిషన్ ఇస్తారా? అబ్బా, కమ్మగా ఉంది నాన్న, చాలా కమ్మగా ఉంది. ఓయ్, అడవాకు జారిపోతుంది. ఇలా పట్టుకో, ఇంకెక్కడికి వద్ది. సో మీరు కూడా ఇలా కొబ్బరి పాలతోటి పెరుగన్నాన్ని చేసుకొని ఇంటిల్లి పాది తినండి, సరేనా? Bye, enjoy coconut curd. మంచి ఆరోగ్యం కోసం, అద్భుతమైన ఆరోగ్యం కోసం coconut curd. Okay, enjoy enjoy this my friends. లోకమిదిగో మీకోసం మరిన్ని వీడియోలతో ముందుకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని నాకు తెలియజేస్తే అది ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకొక స్పూన్ తినేస్తాను. ఓకే. పచ్చిమిరపకాయ ఉంది కదా, దాంట్లో వేసి పెట్టింది.